Hi friends, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో బాబా పూజ కోసం మా అత్తయ్య గారు నేను కలిపి చేసాం. ఈ లడ్డూలు ఏంటో చూడండి, చెప్తాను. అటుకులు కొబ్బరి లడ్డు చాలా టేస్టీగా వచ్చాయి. బెల్లంతో చేసాము. చాలా హెల్తీ ఫుడ్. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసుకొని నేను వేయించుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హాఫ్ కిలో అటుకులు అయితే పావు కిలో కొబ్బరి కూర తీసుకోవాలి. చూడండి, ఇది పావు ఉంటుంది కొబ్బరి కూర. ఆల్రెడీ నేను మిక్సీ పెట్టేశాను. కొబ్బరి కూరని నెయ్యిలో వేపుకోవాలి. అటుకులు మామూలుగా వేయించుకోవచ్చు. ఇందులోనే నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసేసాను. చూడండి, అటుకులు వేపినవి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ are నెయ్యి వేయకుండా మనం వేపుకుంటే బాగుంటుంది. వేసి అయినా వేపుకోవచ్చు. చూడండి, ఆ విధంగా మనకి క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. సో ఇప్పుడు బెల్లం తీసుకుందాం. ఒక హాఫ్ కిలో బెల్లం తీసుకొని దాంట్లో వాటర్ వేసి మనం కరిగించి వడకట్టుకోవాలి. ఏదైనా చెత్త అది ఉంటే మనకి నీట్గా ఉంటుంది. ఈ విధంగా పాకం పెట్టేశాను. మనం ఆల్రెడీ కొంచెం లైట్ ముదురు పాకం రావాలి. ఆ విధంగా ఆల్రెడీ కొబ్బరి కూర అటుకులు వేయించి పెట్టుకున్నాం కదా, అందులో ఈ బెల్లం పాకం వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా కొంచెం వేడిగా ఉండేటప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలి. మీకు ఉండ రావడానికి లైట్గా పంచదార వేయండి, పాకంలో ఉండొస్తుంది.
చూసారా, ఆ విధంగా ఉండలు వచ్చాయి. సో మేము ప్రసాదం అయితే రెడీ చేసేసాము, రెడీ చేసి పెట్టుకున్నాము. చూడండి, ఇది పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్. సో పెద్దవాళ్ళకి కూడాను. మాకు అంగన్వాడీలో అటుకులు ఇచ్చారు, వాటితో నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బాబా పూజకి మేము ప్రిపేర్ చేసుకున్నాము. మా అత్తయ్య గారు బొట్లు పెట్టేస్తున్నారు. ఇది థర్డ్ వీక్. చూడండి, బాబాను అలంకరించాము పువ్వులతో. అలాగే దీపం కూడా పెట్టేసి దీపం ముట్టిస్తున్నాము. పువ్వులు పెట్టేసాము, నైవేద్యం పెట్టాము. మా చెట్టు జామకాయలు అన్నీ పెట్టాము, అరటిపళ్ళు. మా అత్తయ్య చాక్లెట్స్, బిస్కెట్స్ పిల్లల కోసం తెచ్చారు. కొబ్బరికాయ మొత్తం అన్నీ. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలందరూ వచ్చేసారు, మా పాప, బాబు, అత్తయ్య గారు. ఇదిగోండి, పూజ అయితే స్టార్ట్ చేశారు. మా పాప. ఓకే ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి ప్రసాదం పంచుతాము. హారతి అన్నీ కంప్లీట్ అయిపోయేవి. బాబా పూజ కంప్లీట్ అయింది. పిల్లలకి ప్రసాదాలు పంచాలి. కప్స్ రెడీ చేసుకున్నా. మొత్తం ఒక్కొక్క అటుకులు, కొబ్బరి లడ్డు, నెక్స్ట్ చాక్లెట్స్, బిస్కెట్స్, అరటిపండు అన్నీ ఒక్కొక్కటిగా ఇచ్చాము. నేనే ఇచ్చాను అందరికీ. మా పాప కూడా మా అత్తయ్య గారికి ఇచ్చింది. అలాగే పెద్దమ్మ గారికి కూడా ఇచ్చింది. సో ఈ విధంగా బాబా పూజ కంప్లీట్ చేసుకున్నాం. Thank you friends.